తెదేపా వ్యవస్థాపక సభ్యుడు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డి జిల్లాలోని నాటి నాయకులకు రాజకీయ గురువు అని, ఆయన చేసిన సేవలకు గుర్తుగా ఆయన కుటుంబాన్ని నియోజకవర్గ ప్రజలు అండగా ఉండి ఆదరిస్తున్నారని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. మూలారెడ్డి ఎనభై మూడవ జయంతిని పురస్కరించుకుని రంగంపేట మండలం దొడ్డిగుంటలో తెదేపా అభిమాని వెలమర్తి సుధాకర్ ఏర్పాటు చేసిన విగ్రహాన్ని శ్రీనివాసరావుతో పాటు ఎమ్మెల్యేలు నిమ్మకాయల చిన్నరాజప్ప, వేగుళ్ల జోగేశ్వరరావు, కూటమి నాయకులు రెడ్డి సుబ్రహ్మణ్యం, చిక్కాల రామచంద్రరావు, జ్యోతుల నవీన్, గణకృష్ణ, కూడా చైర్మన్ తుమ్మల బాబు, జనసేన పార్టీ నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరావు, భాజపా జిల్లా అధ్యక్షుడు నాగేంద్ర ఆవిష్కరించారు. తెదేపా ఆవిర్భావం తర్వాత పదిసార్లు అనపర్తి నియోజకవర్గంలో ఎన్నికలు జరిగితే నాలుగు సార్లు మూలారెడ్డి, రెండు సార్లు రామకృష్ణారెడ్డి గెలవడం సామాన్యమైన విషయం కాదని ఎమ్మెల్యేలు కొనియాడారు. అనంతరం ప్రముఖులు కేక్ కోసి అభిమానులకు పంచిపెట్టారు. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన వి సుధాకర్, కొండెపూడి నాని, ధర్మరాజులను ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జిల్లా నాయకులు సత్కరించారు. జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, జెడ్పీటీసీ సభ్యులు సంఘం మాజీ అధ్యక్షుడు పడాల రామారెడ్డి, నాలుగు మండలాల కూటమి నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. అనపర్తి నియోజకవర్గంలోని ప్రతి పల్లెలోనూ తన తండ్రి మూలారెడ్డి జయంతి వేడుకలను నిర్వహించడం, ఆయన సేవలను గుర్తు చేసుకోవడం తనకు చాలా ఆనందంగా ఉందని ఎమ్మెల్యే నల్లమిల్లి కృష్ణారెడ్డి అన్నారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, టీడీపీ మండల అధ్యక్షులు వెలువంటి సత్యబాబు, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు ఎం సాయిరాం, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి నీలపాల త్రిమూర్తులు, పడాల రామారెడ్డి, సత్య దేవానందరెడ్డి, పోతుల వెంకటరాజు, రంగంపేట మండల జనసేన పార్టీ నాయకులు గిరిజాల సత్యబాబు, యానాల కొండయ్య, ఉద్దంటపు శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు కొండపూడి నాని, కొమ్మన రాంబాబు, మద్దుపూడి సత్యబాబు, మాజీ market vice chairman Adabala Venkatrao, Giribabu, Pothula Chinni, Kapu Mungi Murali, కూటమి నాయకులు తదితరులు కూటమి నాయకులు, మండల నాయకులు నల్లమిల్లి మూలారెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
అభివృద్ధి చేశాడు. అభివృద్ధి అంటే ఎలా ఉన్నారు ఎవ్వరూ చేయని విధంగా ఎలా బ్రిడ్జెస్ కట్టించాడు, సిమెంట్ రోడ్డు వేయించాడు, రోడ్డు వేయించాడు. వేళ ఎవరు చేయని పరిస్థితులు సిమెంట్ రోడ్డు వేయించిన పరిస్థితి ఉంది. మూలారెడ్డి గారు చేసిన అంత అభివృద్ధి కార్యక్రమాలు చేసి అందరికీ అందుబాటులో ఉన్నాడు. ఆయన సామాన్య వ్యక్తి. నిజంగా చెప్పాలంటే ఆయనకి ఆర్థిక పరిస్థితి కూడా ఆ రోజు సామాన్యమే. సామాన్యమైన సరే ప్రజల అభిమానంతో ఆయన ఎమ్మెల్యేగా ఎప్పుడు కూడా విజయం సాధించి ప్రజలతో ఉండి అభివృద్ధి కార్యక్రమాలు చేసి అందరికీ మంచి సలహాలు ఇచ్చి అలా జిల్లా రాజకీయాల్లో మాకు ఎప్పుడు కూడా తోడుగా ఉండి రాజకీయాలన్నీ కూడా నడిపించిన వ్యక్తి మూలారెడ్డి గారు. అలాంటి వ్యక్తి లేకపోయినా వేల తనయుడు రామకృష్ణారెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తూ వేళ తెలుగుదేశం నుండి, బీజేపీ నుండి, జనసేన కూటమి ఎలా ఎందుకంటే మూడు పార్టీలు ఒకటే కనుక మేము ఎప్పుడు ఏ పార్టీ ఆ పార్టీ అనుకో, మూడు పార్టీలు ఒకటే పార్టీగా భావించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గారు పనిచేస్తారని చెప్పి ముఖ్యంగా మీకు చెప్పవలసింది ఏంటంటే ఇవాళ రాష్ట్రంలో వేళ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో
అనేక సందర్భాల్లో అనేక మంది పెద్దల ద్వారా ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరింపజేయాలని ఆలోచన చేయడం, ఎన్నికలు సమీపిస్తున్న కొలది ఆ కార్యక్రమం వాయిదా పడడం జరిగింది. మరి ఈరోజు పెద్దలు, శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా మరి వారి తండ్రి గారు కూడా పల్లా సింహాచలం గారు మా తండ్రి గారితో పాటు ఆనాటి నుంచి పనిచేసిన నాయకులు, వారి చేతుల మీదుగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పల్లా శ్రీనివాసరావు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, ఆనాటి నుంచి మూలారెడ్డి గారితో సన్నిహితంగా మిగిలిన పెద్దలు చినరాజప్ప గారు, చిక్కాల రామచంద్రరావు గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు, స్థానిక జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు గారు.
పార్టీ తరఫున వస్తున్నాం, ఇది తెలుగుదేశం పార్టీ సుమారు కోటి సభ్యుల తరఫున వస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీని గత నలభై సంవత్సరాలుగా వారు బుధ బుధస్కంధాలు వేసుకుని ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నటువంటి పార్టీ. ఈ దేశంలో ఏ పార్టీ కూడా లేనటువంటి క్రమశిక్షణ తెలుగుదేశం పార్టీకి ఉందని చెప్పి తెలియజేస్తాను. మీరు చూడండి ఎక్కడికి వెళ్ళినా. ఈ దేశంలో పన్నెండు వందల తెలుగు పార్టీలు ఉన్నాయి, కానీ క్రమం తప్పకుండా ప్రతి ఏడాది ఆ సిద్ధాంతాల ప్రకారంగా నడుచుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే సోదరులారా, యువ నాయకులు లోకేష్ గారు కూడా యువతను ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నటువంటి తీరు కనుక తెలుగుదేశం పార్టీ యొక్క ఉద్దేశం సమ సమాజ స్థాపన, అభివృద్ధి ధ్యేయంగా వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దొడ్డిగుంట గ్రామం నేను ఇప్పుడు జ్యోతుల నెహ్రూ గారి బై ఎలక్షన్లో వచ్చాను. ఆ రోజు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఆ నాయకులు ఎవరు కనపడకపోయినా నాగేంద్ర గారు భుజాన్ని వేసుకుని నడిపించాలి, ఈ గ్రామంతో ఏకం చేయాలి, ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పి నాగేంద్ర గారి ఈ కార్యక్రమం తీసుకున్న వారికి అభినందన తెలియజేస్తాను.
పెద్ద రాజప్ప గారికి సాల్వా, పూలమాల, మెమెంటోతో సత్కరిస్తూ ఉన్నారు.
అలాగే పెద్దలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి దొడ్డిగుంట గ్రామ తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులు సాల్వాతో, పూలమాలతో, మెమంటోతో సత్కరిస్తున్నారు. పెద్దలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మెమంటోని, సాల్వాని, పూలమాలతో సత్కరించాల్సింది కోరుతున్నాం. అలాగే పెద్దలు జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ గారికి తూర్పు డెల్టా చైర్మన్ పెద్దలు సునీల్ కుమార్ గారిని దొడ్డిగుంట అంటే సత్కరించారు.